చాణక్యుడు. ఇప్పుడు చాణక్యుడి ప్రస్తావన నా వీడియోలో ఎందుకు వచ్చింది? కొద్ది రోజుల క్రితం ఎప్స్టీన్ ఫైల్స్ బైడెన్ అధికారంలో ఉన్నప్పుడు విడుదల చేయకపోవడం, అది బైడెన్ విఫలమవటం కాదా అన్న ప్రశ్నకు సమాధానంగా ఒక వీడియో పెట్టాను. ఆ వీడియోలో అంటే న్యాయపరమైన అడ్డంకులు ఏంటి, అలాగే రాజనీతికి పరమైన నిర్ణయాలు ఏంటి అన్నట్టుగా. ఇప్పుడు రాజనీతి పరంగా ఏంటంటే, once you win the war you forgive some parts of the opposition. ఏది శత్రుశేషం రుణశేషం ఉండకూడదు అనేది ఒక నీతి అయితే, బైగాన్స్ బి బైగాన్స్, అయిపోయింది ఏదో అయిపోయింది, క్షమించేసేయటం లేకపోతే చూసి చూడనట్టు పోవటం లాంటిది. అదొక రకమైన రాజనీతి. అదే అవలంబించాడు చాణక్యుడు అంటూ నాకు చాణక్యుడు అంటే ఒక రకమైన ఫ్యాసినేషన్ ఉంది, అతనికి నేను ఏకలవ్య శిష్యుణ్ణి అన్నట్టుగా చెప్పాను. దానికి సమాధానంగా కొన్ని కామెంట్స్ వచ్చాయి. Professor, I previously valued your grounded reasoning. Given your passion for this illusionary Chanakya character's influence, meaning Chanakya character's influence on me, I no longer have any expectations. Okay, ఇద్దరు ముగ్గురు అలాగే పెట్టారు. దానికి సమాధానం చెప్పాను. Very few comments I see here are surprising to me. Yours is one of them. I'm not trying to change your mind. Rather, the curious person that I am, I'm trying to understand your animosity towards Chanakya. So it's basically it dwelled into Chanakya is a fictional character, అంటే అభూత కల్పన, చాణక్యుడు అనేవాడు లేడు. ఈ కామెంట్స్ వల్ల పోయిన ఆదివారం నాడు నేను కిరణ్ గారు చేసిన లైవ్ షోలో చాణక్యుడి గురించి ఒక కొంతసేపు మాట్లాడాను. చాణక్యుడికి సంబంధించిన నా ఫ్యాసినేషన్ని క్రిటికల్గా విమర్శించిన వాళ్ళు ఇంకా చూస్తున్నారో లేదో నాకు తెలియదు. But I will tell you one thing అండి, నేను అగ్నాస్టిక్ అని చెప్పుకుంటాను. I'm not a religious person. ఇప్పుడు క్రిస్టియానిటీలో మంచి ఉంది. I think బైబిల్లో 70-80% అభూత కల్పనలు అని నేను అనుకుంటాను. That there must be some truth in it. 2000 years is not too far back అని. యాక్చువల్గా ఓల్డ్ టెస్ట్మెంట్ వచ్చేసి మోర్ దాన్ 2000 ఇయర్స్ అవుతుంది. I don't believe in talking snake etcetera, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఇప్పుడు బైబిల్లో చెప్తారు లవ్ దై నైబర్ అండి, నీ పొరుగు వాడిని ప్రేమించు. అలాగే do unto others, golden rule. నీ పట్ల వాళ్ళు ఎలా ప్రవర్తించాలనుకుంటున్నారో నువ్వు వాళ్ళ పట్ల ప్రవర్తించు. What's wrong with it? అది ఒక రకమైన నీతి సూత్రం. దాన్ని పాటించడంలో తప్పు లేదు. నేను హిందూ మతాన్ని పాటించను. భగవద్గీతలో కొన్ని అంశాలు ఉన్నాయి, వాటిని పాటిస్తాను. Because there is good in every religious scripture. Why not follow them? Or you don't want to attribute them, just follow them. But if somebody attributes them, do not paint them as somebody who lost his judgment. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. ఇప్పుడు ఫేస్బుక్లో నా ప్రొఫైల్లో రాసేది అది, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. That's what I believe. Do what you're supposed to do. That's what my father always told me. నీ ప్రయత్నం నువ్వు చేయి, ఫలితం ఎలా ఉన్నా కానీ నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
చాణక్యుడికి సంబంధించిన కొన్ని కథలు ఉన్నాయి. I don't believe they are all true, but he existed. To what extent they are all true, I pick and choose some of them which I believe. ఇప్పుడు చాణక్యుడిది, చంద్రగుప్తుడిది స్టోరీ తీసుకుంటే కనీసం 10 వెర్షన్లు చూస్తారు మీరు. కానీ అందులో కొన్ని ఓవర్లాప్స్ ఉంటాయి. ఆ ఓవర్లాప్స్ నా ఉద్దేశంలో they are more likely true than not true. I'm not saying I have 100% proof that they are true. ఆడవారి గురించి చాలా హేళనగా చెప్పినట్టు ఉంటుంది చాణక్యుడు. Maybe he said it, maybe he didn't, but do I have to accept that? I don't. అలాగే అన్ని కులాల్లోకి ఉత్తమమైన కులం బ్రాహ్మణ కులం అంటూ బ్రాహ్మణుల్ని బాగా విపరీతంగా పొగుడుతూ ఉంటాడు అందులో. ఆనాటి ప్రపంచంలో అది నడిచిందేమో కానీ ఈనాటి ప్రపంచంలో అది నడవదు. I don't have to accept that. So fictional character అయినా రియల్ క్యారెక్టర్ అయినా కానీ to have an influence on somebody, that's not wrong. నాది డిగ్రీ అయిపోయిన తర్వాత ప్రతిఘటన సినిమా చూశాను. నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు, నేను బహుశా ఐఐటిలో మాస్టర్స్ చేస్తున్నప్పుడు చూశాను నేను. Movie is complete fiction. అందులో విజయశాంతి క్యారెక్టర్ కాలేజ్ లెక్చరర్, చాలా inspiring character. You don't want be inspired by something that's a fictional character and the way it is portrayed. I bet there are lot of people who do that. I'm not trying to defend my position of being inspired by Chanakya. I'm just explaining there is nothing wrong, even if these commenters are true that Chanakya never existed and therefore my judgment is impaired. That part, I would say the opposite. Your judgment about my judgment is impaired. I mean, that's with all respect I am saying it అండి. ఈ నా ఎక్స్ప్లెనేషన్ కిరణ్ గారు నేను సండే చేసిన దానికంటే కొంచెం వివరంగా ఉంది ఇప్పుడు. I hope it clarifies lot of things. Anyway, Kiran గారు నేను మాట్లాడిన సంభాషణ యథాతథంగా. మీకు యాక్చువల్గా కరప్షన్ సంగతి వచ్చే ముందు మిమ్మల్ని ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను. నిన్న నేను ఒక వీడియో పెట్టాను.
ఇది చాణక్యుడి
బైడెన్ అడ్మినిస్ట్రేషన్ ఎందుకని ఎప్స్టీన్ ఫైల్స్ విడుదల చేయలేదని అడిగి దానికి సమాధానం చెప్పిన దాంట్లో ఒక చాణక్య నీతి అంటూ పెట్టాను. సో దాని గురించి నాకు కొంచెం విమర్శలు వచ్చాయి, దాన్ని అడ్రస్ చేద్దాం అనుకుంటున్నాను.
చూసానంటే
బట్ బేసికల్గా మీరేమంటారు చాణక్యుడి గురించి, మీ అభిప్రాయం ఏంటి చెప్పండి.
సార్, అంటే చాణక్యుడు సాధించిన అతిపెద్ద విజయం చంద్రగుప్తుని రాజుని చేయడం.
ఓకే, అది చారిత్రాత్మకంగా. సో విమర్శ అంటే చెప్తా, చాణక్యుడు నెవర్ ఎగ్జిస్టెడ్ అంటున్నారు, అది విమర్శ వాళ్ళది.
అంటే చాణక్యుడి మీద అంటే చాణక్యుడు అంటే ఆయన చెప్పిన ప్రతి సూత్రాన్ని ఒక టింజ్ ఆఫ్ థింకింగ్ హ్యాట్‌తో ఆలోచించాలి సార్. అంటే అన్ని గుడ్డిగా ఆయన చెప్పినయన్ని గుడ్డిగా నమ్మాల్సిన అవసరం లేదు.
ఒక్క నిమిషం అండి, మీరు you are missing my question, the essence of the question.
హ్మ్.
They say he is a fictional character, he never existed. దాని గురించి ఏమంటారు అంటున్నాను నేను.
లేదు లేదు సార్. అంటే he is definitely an existing character. అంటే ఫిక్షనల్ క్యారెక్టర్ అనే దాంట్లో నేను అంటే ఏమో మరి అంటే నేనైతే నమ్మను. ఎందుకంటే నేను చాణక్యుడు
వెయిట్ మినిట్, మీరు ఫిక్షనల్ క్యారెక్టర్ అని నమ్మరా లేకపోతే ఆ వాదన నమ్మరా?
నో సార్. అంటే
There are two things.
ఆయన వాదన మొత్తాన్ని ఏకీభవించను.
ఆయన ఫిక్షనల్ అనే దాంట్లో అయితే నాకు డెఫినిట్‌గా I don't think he is fictional character.
Okay, that's a better way you put it. Okay.
అంటే నేను చదువుతుంటానన్నమాట. చాణక్య నీతి పుస్తకాలు చదువుతుంటానన్నమాట. నా దగ్గర పుస్తకాలున్నాయి. అది మీరు అన్నంగా చూస్తున్నానన్నమాట.
So alright. This is more criticism for the video I put. Like, let me elaborate on చాణక్యుడు అండి. చాణక్యుడికి I'm fascinated by that character. ఎందుకంటే some of the things he did were counter intuitive మనకి. ఇప్పుడు నేను ఆ చాణక్యుడిని ఎందుకు తీసుకొచ్చాను? శత్రుశేషం, రుణశేషం మిగల్చకూడదు అనేది రాజకీయాల్లో ఒక సూత్రం. అది he was ruthless. ఏది వార్స్ అన్నిట్లోనూ when he advised Chandragupta Maurya. Okay, first of all let me address the first issue. చాణక్యుడు fictional క్యారెక్టరా కాదా? I don't think he is fictional. If he is fiction, then Ashoka is a fiction. That's how I look at it.
Because he belongs
But Ashoka fiction కాదనేది మాత్రం there is enough proof. అది చెప్తా. ఇది చాణక్యుడి విషయంకి వచ్చేసరికి there are lot of fictional stories that are there. That element నేను పక్కన తోసేస్తాను వాటిని. ఆ ఎలిమెంట్స్ ఏంటి? ఇప్పుడు చంద్రగుప్తుడి ఫాదర్ పేరు మర్చిపోయాను, సంతాన సంథింగ్ ఏదో ఉంది అతని పేరు. తనకి ఏడుగురు భార్యలు, ఏది క్షత్రియ రాకుమారులు, ఏడుగురు భార్యలు. మురా కదా ఆవిడ పేరు?
మురా చంద్రగుప్తుడు.
యా, మురా నుంచే మౌర్య వచ్చింది. సో ఓకే, ఒక శూద్రురాలు మురా భార్య, ఆవిడ చాలా అందంగా ఉంటుంది. అది ఇది. ఈయన గారు కాళ్ళు కడుక్కొని నీళ్లు చల్లాడంట ఏడుగురికి. ఏడుగురికి ఏడుగురు పుట్టారు, వాళ్ళు నందులు. ఆవిడ పేరు నంద సంథింగ్ ఏదో ఉంది, అందుకని వాళ్ళందరూ నందులు. ఈ మురాకు పుట్టింది చంద్రగుప్తుడు. కాళ్ళ నీళ్లు చల్లితే పిల్లలు పుడతావు ఏంటి? సో అలాంటి ఛాందస భావాలు ఉన్నాయి చూసారా, వాటిని నేను పట్టించుకోను. ఈ విషకన్య అనేది total fiction. I don't think somebody like that exist. Somebody administers poison అంటే ఆవిడని విషకన్య అంటే ఓకే. అందులో రెండు ప్రస్తావనలు వస్తాయి ఒక వర్షన్ స్టోరీలో, ఇది చాణక్యుడి దాంట్లో. అలా కొన్ని నేను నమ్మనివి చాలా ఉన్నాయి అది చాణక్యుడికి సంబంధించింది. But what I believe is చాణక్యుడు తక్షశిలలో ఒక ప్రొఫెసరు. ఈ నందుల్లో ఏంటి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సంవత్సరం పాలించేటట్టు ఏదో పెట్టుకున్నారు వాళ్ళు rule. So that's what one of the stories says. Okay, let's give it to them. ఈ తక్షశిలకి ఇచ్చే ఫండింగ్ ఇప్పుడు మాలాగానే ప్రొఫెసర్ ట్రంప్ మీ యూనివర్సిటీకి ఫండ్స్ కట్ అంటున్నాడు చూసారా, అట్లాగే చేశారు.
<laughs> అవును.
చేస్తే మాట్లాడటానికి వెళ్ళాడు, ఏంటి మా యూనివర్సిటీకి ఫండ్స్ ఎందుకు కట్ చేసావని మాట్లాడటానికి వెళ్తే, ఒకటి నల్లగా ఉంటాడట, బ్రాహ్మణుడు అయినా కానీ నల్లగా ఉంటాడు, పళ్ళు లేవట, అసహ్యంగా ఉంటాడని చెప్పి ఎద్దేవా చేసి గెంటేశారు. ఇది నేను నమ్మే వర్షన్ చెప్తాను. ఇంకా 2, 3 వర్షన్లు ఉన్నాయి. ఏదో అర్థించడానికి వెళ్ళాడు, అక్కడ ఎగతాళి చేశారు అనేది, ఎగతాళి చేసేది అనేది కామన్ ఉంది. అండ్ then తను ఏమన్నాడు, ఇలాంటి వాళ్ళ మన rulers, I have to do something about it అంటే that's when he found out చంద్రగుప్తుడిని బహిష్కరించారు అప్పుడు, ఎందుకనో ఏదో కారణాలు చెప్పి. అప్పుడు వాళ్ళిద్దరూ కూడి వాళ్ళ మీద తిరుగుబాటు చేసి గెలిచారు. So this is the version I believe. And in the end he went back to teach at Takshashila. That's the version I believe. ఈ చాణక్య నీతి, అర్థశాస్త్రం ఇవన్నీ ఉన్నాయి చూసారా, they are fascinating. Somebody put them together, not necessarily he did them. ఆ అర్థశాస్త్రం అనేది అతనికి అట్రిబ్యూట్ చేస్తారు కానీ, but I'm not really sure. ఇప్పుడు చాణక్యుడి పేరు చెప్పుకుని బ్రాహ్మణీకాన్ని విపరీతంగా పొగుడుతూ కొన్ని వర్సెస్ ఉన్నాయి, సాంస్క్రిట్లో వర్సెస్ అయి ఉన్నాయి.
నేను చదివానండి. అది పుస్తకంలో చదివాను నేను కొన్ని. అంటే అంటే ఆయన కుల వర్ణాలకి ఫుల్‌గా సపోర్ట్ చేస్తాడు అనేది ఒకటి. రెండోదేమో మహిళలకి ఎక్కువ మాట్లాడటానికి వీల్లేదు.
యా,
మహిళలు కొంచెం తొక్కేసి ఉంచాలి అనేది ఇంకో భావం ఉంది ఆయన దాంట్లో.
అది చాలా అది మరీ ప్రస్ఫుటంగా కనపడేది. ఇప్పుడు ఆడవాళ్ళకి ఇది మంత్లీ పీరియడ్స్కి సంబంధించి కూడా ఘోరంగా ఉంటది అందులో ఆ పుస్తకంలో.
హ్మ్. ఆ! అంటే నేను అవి చదివాను సార్ నేను. అంటే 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 ఆయన అంటే పైన సాంస్క్రిట్‌లో ఉండి, నేను నా దగ్గర ఉన్న పుస్తకంలో అయితే సాంస్క్రిట్‌లో ఉండి కింద ఇంగ్లీష్‌లో ఉంటది కాబట్టి కొంచెం నాకు చదువుకోవడం కూడా ఈజీ. చదివేసుకున్నాను. అంటే అందుకనే అనేది నేను. ఆయన భావాలన్నిటితో ఏకీభవించాల్సిన అవసరం లేదు. అంటే ఒకవేళ ఈ పుస్తకం గనక నిజమైన పుస్తకం అయితే. <chuckles> నిజమైన పుస్తకమో కాదో కూడా మనకు తెలీదు.
యా, ఇప్పుడు ఆ రిలీజియస్ ఎలిమెంట్స్ తీసేసి ఇలాంటి ఛాందస భావాలు తీసేస్తే there is a lot of good in that.
ఆ! సో ఆ! Plus అంటే అప్పుడున్న పరిస్థితుల్లో ఒక రాజుని తీసేసి ఇంకో రాజునే ఎన్నుకోగలం. ఇంకొక అంటే అంతే తప్ప డెమోక్రసీ తెచ్చుకునే అవకాశం లేదు. అంటే అప్పట్లో ఎంత చదువుకున్న వాళ్ళైనా డెమోక్రటిక్ థాట్ ప్రాసెస్‌లో ఉండేవాళ్ళు కాదు. వాళ్ళ వాళ్ళ థాట్ ప్రాసెస్ ఏంటంటే శూద్రులు అనేవాళ్ళు సర్వీస్ చేయడానికి పుట్టారు. ఆళ్ళు సర్వీస్ మాత్రమే చేయాలి. ఆళ్ళకి హక్కులు ఉండవు అనేది ఈ పుస్తకంలో ప్రస్ఫుటంగా కనిపిస్తదది. ఆ భావం. సో, అలాంటి అలాంటి భావాలు కొన్ని పక్కన పెడితే అప్పుడున్న కాలమాన పరిమితుల ప్రకారంగా ఆయన ఆలోచనలు అప్పటికప్పుడు పనికొచ్చే ఆలోచనలే. ఆయన ఒక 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 వరుసలో ఏం చెప్తున్నాడంటే, అడవిలో నిటారుగా ఉన్న చెట్లే ముందు నరికేస్తారు. తర్వాతే అటు ఇటు ఉన్న చెట్లు నరుకుతారు అని అంటాడు. నిటారుగా ఉన్న చెట్లంటే ఎందుకంటే నిటారుగా ఉన్న చెట్లు స్ట్రెయిట్ చెక్కలొస్తాయి. స్ట్రెయిట్ చెక్కలొస్తే ఇల్లు కట్టుకోవాలన్నా లేకపోతే టేబుల్ లాంటివి తయారు చేసుకోవాలన్నా ఈజీ. అదే కొంచెం వంకర టింకర్లు ఉన్న చెట్లయితే ఇప్పుడంటే కొంచెం వంకర టింకర చెట్లని రూట్ అని చెప్పి పైన ఒక గ్లాస్ పెట్టి కొత్త మోడర్న్ టేబుల్ కడుతున్నారు గానీ అప్పట్లో అట్లా టేబుల్ ఉండేవి కాదనుకుంటా. సో, అలాంటి అదొకటి బాగా నచ్చుతది. అంటే ఎప్పుడైనా గాని ఏదన్నా రాజ్యం మీద గాని, ఎవరి మీదన్నా గాని అంటే పొలిటికల్‌గా పవర్‌లో ఉన్న వాళ్ళ మీద నిటారుగా ఉంచున్నోడు ఎక్కువ ఇబ్బంది పడతాడు.
Okay. So anyway, I wanted to elaborate on that in a separate video, but maybe I'll turn this into a separate video. But I'm not criticism. I took it fairly, and whoever is watching, whoever is the one who brought the ఇద్దరు పెట్టారు comments అవి. I am fascinated by Chanakya, and you should expect that I know a lot more, or at least I try to learn a lot more about the controversy also. It's not as if I'm not aware the controversy. There is a controversy that Chanakya never existed. I'm fascinated by the concept. ఇప్పుడు ప్రజలందరూ ఏదో ఒక ఇది ఫ్యాంటాస్టికల్ ఎలిమెంట్ నమ్ముతారు. ఇదే దివ్య శక్తులు లాంటివి ఏయో ఉండయి, వాటిని ఇది చేశారన్న. మీరు పూర్వకాలం నుంచి చూస్తే అన్నిట్లోనూ ఉంది అది. మహాభారతంలో ఉంది, ఆ భాగవతంలో, వీటన్నిటిలోనూ ఉన్నాయి అన్ని. ఇప్పుడు అవన్నీ పుక్కిటి పురాణాలు అంటే చాలా వరకు అయ్యి ఉండొచ్చు, కానీ వాటిల్లో అసలు కంప్లీట్ గా నిజం లేదనే దాన్ని నేను ఎప్పుడు నమ్మకుండా లేను. సో ఆ పాయింట్ చెప్పడం కోసమే ఈ చాణక్యుడి సంగతి తీసుకొచ్చాను.
అంటే మీరు నిన్న పెట్టిన వీడియోలో సార్ మీరు చెప్పింది ఏంటంటే బైడెన్ టైంలో ఇంకా కోర్టులో కేసు నడుస్తుంది కాబట్టి దాన్ని ఎప్స్టీన్ ఫైల్స్ ని ఓపెన్ చేసే అవకాశం లేదు అనే దాంతో నేను 100% ఏకీభవిస్తాను. కాకపోతే నేను ఏకీభవించిన పార్ట్ ఏంటంటే అమెరికన్ పాలిటిక్స్ లో వెంజన్స్ అనేది ఉండదు. అందుకని వీళ్ళు వెంజన్స్ గా అంటే ఎక్కువ అగ్రెసివ్ గా ఆపోజిషన్ మీద వెళ్ళరు అనేది అంత ముందు ఉండేది అనేది, అంటే ఇప్పుడు ట్రంప్ టైంలో లేదు, అంత ముందు ఉంది.
ప్రెసిడెన్షియల్ లెవెల్లో అన్నాను నేను.
ప్రెసిడెన్షియల్ లెవెల్ హానర్ ఉండేది అని అన్నారు. అంటే నేను దాన్ని అంటే I don't see that as a valid point because ఒక మైనర్
చెప్పండి, ఉదాహరణలతో చెప్పండి. నేను ఉదాహరణలు చెప్పాను. ఉదాహరణలు ఏంటి? సివిల్ వార్ టైంలో అబ్రహాం లింకన్ సంగతి చెప్పాను. అలాగే Gerald Ford pardoned Nixon, which I think he shouldn't have done. But మీరు చెప్పండి మీ ఉదాహరణలు ఏంటి?
అంటే సార్, అంటే ఇప్పుడు నేను అంటే వేరే వేరే కేసులు కూడా వెళ్ళాను సార్. ఒక ఎప్స్టీన్ ఫైల్స్ వరకే వెళ్తే, ఒకవేళ మైనర్ బాలికతో ట్రంప్ కనుక అన్డ్యూ అడ్వాంటేజ్ వాడుకుని చేశాడు, లేకపోతే అడ్వాంటేజ్ లేకుండా కూడా చేశాడు, చట్టపరంగా శిక్షార్హమైన కేసు అయితే బైడెన్ ఉన్నా, నేనున్నా, మీరున్నా, ఎవరున్నా, ఆయన ప్రెసిడెంట్ అయినా కూడా రాజనీతి ఏం చెప్తుందంటే ఆయన శిక్షించాలి, చట్టపరంగా శిక్షించాలి. కాకపోతే మనం ఇంతకు ముందు మాట్లాడుకున్నట్టు మనకి ఇంక్రిమినేటింగ్ ఎవిడెన్సెస్ ఏమీ లేవు. ఆయన ఎన్ని చేశాడు అనేది ఏమి లేవు, ఇప్పటి వరకు అయితే లేవు. ఈ ఎప్స్టీన్ ఫైల్స్ లో ఎంతవరకు ఉన్నాయి, ఎప్స్టీన్ ఈమెయిల్స్ లో ఎంతవరకు ఉన్నాయి అనేది కూడా డిబేటబుల్.
మీరు ఆ ఎప్స్టీన్ డిస్కషన్ చివరి వరకు ఆపుదామా? లైక్ బేసికల్ గా that is our final topic. So we'll get to that, we'll revisit this.
అంటే నేను మీరు అన్న దాంతో నేను కొంత ఏకీభవించకపోతుంది ఏంటంటే, చట్టాలు అనేవి తయారు చేసుకున్నప్పుడు చట్టాలకు ఎవరు అతీతులు కారు. అతీతులు కానప్పుడు అందరూ ఆ చట్టాలకు లోబడి శిక్షలు అనుభవించాల్సిందే అనే దాన్ని నేను 100%
మీరు అనేది స్లైట్లీ డిఫరెంట్ ఆర్గ్యుమెంట్. ఏంటి? He failed in executing his duties, Biden, in that respect అంటారు మీరు.
100%, అంటే
Yeah! సో దాంతో నేను ఏకీభవిస్తా. బట్ why he did అనే దాన్ని, he is following a tradition of not going after the predecessors.
I won't give the discount to anyone.
Well, that is a different thing. If you ask me, should he అంటే I would say he should not have.
I won't give the discount to anyone. అంటే I won't give the discount to anyone. అంటే ఇప్పుడు అంటే ఇది.